దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేఎంజే యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా యేసు ప్రభు నామమున వందనాలు, శుభములు తెలియజేస్తూ ప్రభు పేరిట మరొకసారి మీకు కృతజ్ఞతా స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈనాటి సువిశేషము యోహాను సువార్త, పునీత యోహాను గారు రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఇరవై నుండి ఇరవై ఐదు వరకు చదువుకొని ధ్యానించుకుందాం, ప్రార్థించుకుందాం. ఆ కాలములో పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడు భోజన పంక్తిని ఆయన వక్షస్థలమున వంగి, ప్రభు, మిమ్ము అప్పగించువాడు ఎవడు అని అడిగిన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచి యేసుతో, ప్రభు, ఇతని విషయమేమి అని అడిగెను. అందుకు యేసు, నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైనచో అది నీకేమి, నీవు నన్ను వెంబడింపుము అనెను. కనుక ఆ శిష్యుడు మరణింపడను వదంతి సోదరులు బయలుదేరెను. నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైనచో అది నీకేమి అని యేసు పలికెను. కానీ అతడు మరణింపడని చెప్పలేదు. ఈ విషయమును గురించి సాక్ష్యమిచ్చుచు వీనిని వ్రాసిన శిష్యుడు ఇతడే, అతని సాక్ష్యము సత్యమైనదని మనం ఎరుగుదము. యేసు చేసిన కార్యములు ఇంకను ఎన్నయో కలవు. వానిలో ప్రతిదానికి వివరించి వ్రాసినచో అట్టి గ్రంథములకు ఈ ప్రపంచమే చాలదు. ఇది ప్రభు సువిశేషము. క్రీస్తు ఆమెకు స్తుతి కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈనాటి సువిశేషములో యూదా ఇస్కరియోతును మరి అతడు ప్రేమించినటువంటి పేతురును ఇద్దరు కూడా ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు, అనుసరిస్తూ ఉన్నారు. అందుకే ఈనాటి సువిశేషంలో మరి అక్కడ భోజన పంక్తిలో ఉన్నప్పుడు పేతురు వంగి మిమ్మల్ని అప్పగించే వాళ్ళు ఎవరు అని చెప్పి అడుగుతున్నారు. అందుకు ప్రభువుకు తెలుసు యూదా ఇస్కరియోతే అప్పగించేదని ప్రభు యొక్క ప్రభువుకు తెలుసు. కానీ ఆ శిష్యులకు తెలియదు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆ శిష్యులలో కొంతమంది పేతురుని పేతురికి చెప్పి ప్రభువుని అడగమంటున్నారు. అందుకు ప్రభు ఆ విషయాన్ని గుప్తంగా ఉంచుతూ ఉన్నారు. ఆయన నేను వచ్చేంత వరకు ఆయన ఉండడని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఎంత ప్రభువుని ప్రేమించినా నమ్మ ప్రేమించినటువంటి వ్యక్తి అడిగినా కూడా చెప్పలేదు. ఎందుకంటే ప్రభు ఇతరుల మీద ఇతరులను ఇబ్బంది పెట్టకూడదనే ఒక ధోరణి, ఆ ఆలోచన. కాబట్టి యూదా ఇస్కరియోతు అని బహిరంగ చెప్పదలుచుకోలేదు ఆయన. కాబట్టి ఈనాడు ఎంతమంది మనం వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తుంటాం. మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించడం కంటే, వాళ్ళ తప్పులు పట్టడం కంటే తప్పులు తప్పు పట్టడం కంటే మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు ప్రభువు మనల్ని మన ఆలోచనలు ఉన్నతంగా మారుస్తాడు, ఉన్నతంగా హెచ్చిస్తాడు. కాబట్టి ప్రభువు నందు మన యొక్క లోపాలను సరిచేసుకునేదానికి ప్రయత్నం చేస్తాం. అది ఈనాటి ఈ సువిశేషం మనకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ఎంత ఎంతోమంది సమాజంలో ఇతరుల మీద నేరం మోపుతూ ఉంటారు, ఇతరుల గురించి చెడుగా చెప్తూ ఉంటారు, ఇతరుల గురించి బలహీనం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. కానీ అది మన పని కాదు. మనం ప్రభు చెప్పినటువంటి మాటల ప్రకారం, ఆయన చెప్పినటువంటి వాగ్దానాల ప్రకారం జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మరి మన మన లోపాలను సరి చేసుకోవడానికి ప్రభుని శక్తిని, బలాన్ని దయచేయమని అడుగుదాం. ఎందుకంటే ప్రభు చెప్తున్నారు, ఏ ఒక్కడను కూడా ఈ భూలోకంలో నీతిమంతుడు లేదు అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి మనం నీతిమంతులం కాకపోయినా ప్రభు ఇచ్చేటువంటి ఆ యొక్క ఆ యొక్క కృపను కోల్పోయినటువంటి మనుషులం, మానవులం అయినటువంటి మనం ఆయన కృపను పొందడానికి, ఆయన దయను పొందడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆ యొక్క శక్తిని, బలాన్ని, ఆ యొక్క ఆత్మవరాలను మనకు దయచేయమని, ఇతరులను కూడా క్షమించేటువంటి గుణాన్ని దయచేయమని మనం ఈనాటి సువిశేషంలో నుంచి తెలుసుకుందాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ప్రభు చెప్తున్నారు, ప్రభు చెప్ ప్రభు దగ్గర చెప్తున్నాడు పేతురు, మరి ఎవరైనా అడిగినప్పుడు కూడా ప్రభు వాళ్ళకి ఆయన గురించి, ఆ యొక్క యూదా ఇస్కరియోతు గురించి చెప్పలేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ప్రభు దయామయుడు, కరుణామయుడు, కృపామయుడు. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూనే ఉన్నారు. ఈ లోకంలో తప్పు చేసినటువంటి వారిని, నేరం చేసినటువంటి వారిని దేవుడు శిక్షిస్తే, దండిస్తే ఎవరు కూడా ఈ లోకంలో జీవించలేరు, చనిపోతారు అందరూ కూడా. కానీ ప్రభు యొక్క ప్రేమ, దయ, కృప అమోఘము. కాబట్టి ఈ సువిశేషం ద్వారా మనం ఇతరుల తప్పులను, పాపాలను, బలహీనతలను గుర్తుపెట్టుకోకుండా మన బలహీనతలను సరిచేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో భాగమే మనం అందరం కూడా క్రీస్తు బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.